హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ వ్యూవర్స్. నేను మీ Venkatesh. Welcome to TMR news. ఇక ప్రజాక్షేత్రంలో దిగే వాళ్ళు ఎవరున్నా కానీ ప్రజలకు తమ సొంత వివరాలు అంటే తన ఫ్యామిలీకి సంబంధించిన వివరాలు ఏది రహస్యంగా ఉండద్దు. అంటే ఎన్నికల కమిషన్ను మోసం చేయొద్దు, ఇటు రహస్యంగా ఉంచుకోవద్దు. ఎందుకంటే ఇది ప్రజలకు నిర్భయంగా తనకు సంబంధించిన నిజాలు అందరికీ తెలియజెప్పాలి. అది కుటుంబ వివరాలైనా కానీ, ఆస్తుల వివరాలైనా కానీ, ఎలాంటి వివరాలైనా కానీ. అలా ఎన్నికల కమిషన్ అఫిడవిట్లో ఏమని చెప్తుంది, మీకున్న ఆస్తిపాస్తులు ఏది కేసు, క్రిమినల్ కేసులు కానీ ఎలాంటి ఉన్నా కూడా దాచిపెట్టకుండా చెప్పేసేయాలి, అలా రాయాలి అని చెప్తుంది. మరి ఇక్కడ ఏం జరిగింది అసలు? ఇక్కడ ఏం జరిగింది? ఎన్నికల కమిషన్ ఒక వ్యక్తి మోసం చేసిండు, అంటే ఒక చీటింగ్ చేసిండు. ఒక భారత ఎన్నికల కమిషన్ను ఒక వ్యక్తి చీట్ చేసిండు. అది ఏంటిది మరి ఆ వివరాలు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఆ వ్యక్తి ద్వారా వ్యక్తి వరకు వెళ్ళేది వరకు షేర్ చేయండి, ఎక్కువ వీలైనంత వరకు. మీ అభిప్రాయాన్ని కూడా ఈ వ్యక్తిపై ఏమంటారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ashok sir, ashoka academy ఉన్నది కదా ashok sir. ఈ వ్యక్తి ఏం దాచిపెట్టిండంటే, నిజంగా ఈ వ్యక్తి గురించి తెలుసుకునే ముందు మనం ముందుగా ఈ వ్యక్తి ఏం చేసిండు, ashok sir ఏం చేసిండు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిరుద్యోగులను జీవో 46 నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో జీవో 46 బాధితులను ఏకం చేసే ప్రయత్నం చేసిండు. నిజంగా ఈ పోరాటంలో కొంత మటుకు ప్రభుత్వాన్ని కిందికి గద్దె దించే ప్రయత్నం కూడా చేసిండు. సరే, వీళ్ళందరినీ ఏకం చేసిండు. నిరుద్యోగుల పక్షాన నిలబడతా, ఇప్పుడు ఏమంటున్నానంటే నిరుద్యోగుల పక్షాన నిలబడతా, నిరుద్యోగులకు అండగా ఉంటా, నేను జీవో 46 బాధితులకు అండగా నిలిచిన అప్పుడు కొట్లాడినాం, ఏదైనా కొట్లాటతోనే సాధ్యమవుతుంది, ప్రశ్నిస్తేనే సాధ్యమవుతుందని ఒక మంచి కాన్సెప్ట్ని ముందుకు వచ్చిండు ashok sir. నిజంగా నిరుద్యోగులు కూడా ఏం నమ్మిరంటే బలంగా నమ్మిరు. ashok sir అయితేనే నిజంగా ప్రజలకు, నిరుద్యోగులకు ఇటు ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రులకు కూడా న్యాయం చేయగలుగుతాడు అని కొంత మేరకు నమ్మే ప్రయత్నం చేసారు కొంతమంది. కానీ ఇతను ఏం చేసిండంటే ఎన్నికల కమిషన్ను చీట్ చేసిండు. అది ఏంటిదనే ఇప్పుడు తెలుసుకుందాం మనం. అయితే ఇతనికి రెండో భార్య ఉంది. ఫస్ట్ భార్య ఉండగానే కోచింగ్కి వచ్చిన ఒక వరలక్ష్మి అనే అమ్మాయిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు. తనకు పెళ్లి కాలేదు అని పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు ఒక పాప కూడా ఉంది. వాళ్ళ వివరాలు ఎట్లున్నాయంటే, ఈమెది నిజామాబాద్ జిల్లా ఆర్మూర్కు సంబంధించిన మహిళ. ఈమె మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఒక మహిళ. అయితే తనకు పెళ్లి కాలేదని ఈమెను ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు ashok sir. ఎన్నికల అఫిడవిట్లో ఎక్కడ కూడా ఈ రెండో భార్య గురించి ప్రస్తావించలేదు, అసలుకి ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. ఈమె మున్నూరు కాపు సామాజిక వర్గం, అలాగే ఈమెకు ఒక పాప కూడా ఉంది. అయితే వరలక్ష్మి గారు గవర్నమెంట్ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్లో హిస్టరీ లెక్చరర్గా చేస్తున్నారు. అయితే మొత్తానికి ఏడా కూడా ప్రజాక్షేత్రంలో దిగుతున్న వ్యక్తి ఇప్పుడు ప్రజలకు ఇప్పుడే అరంగేట్రం చేస్తున్న వ్యక్తి, రాజకీయాలకు అరంగేట్రం చేస్తున్న వ్యక్తి మరి ఇలాంటి మోసపూరితమైన మాటలు, కళ్ళబొల్లి మాటలు చెప్పి తన కుటుంబ వివరాలు చెప్పని వ్యక్తి నిజంగా నిరుద్యోగుల పక్షాన నిలబడి నిరుద్యోగులకు న్యాయం చేస్తారంటే ప్రజలు ఏ విధంగా నమ్మాలి ఇతన్ని? ఈ విషయాన్ని ఎందుకు దాచిండు? ఆ వరలక్ష్మి మేడం కూడా ఈరోజు ఏదో మీడియా ఛానల్లో వచ్చినట్టుంది. నిజంగా నేను గత కొన్ని రోజులుగా ashok sir భార్యనే, నాకు వాస్తవానికి పెళ్లి కాలేదని చెప్పిండు అని పెళ్లి చేసుకున్నాడని కూడా చెప్పింది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడు ashok sir సమాధానం చెప్పాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఇప్పుడు ashok sir సమాధానం చెప్పాల్సిన అవసరం ఎవరికి ఉందంటే నిరుద్యోగులకు ఉంది. ఇప్పుడు నిరుద్యోగులకు సమాధానం చెప్పాలి ashok sir, ఎందుకంటే నిరుద్యోగులు నమ్మించిండు కదా, నిరుద్యోగులు నమ్మించిండు, జియో 46 బాధితులకు అండగా నిలుస్తా అని చెప్పిండు. తన ఇంట్లో వాళ్ళకే అండగా నిలబడని ashok sir మరి నిరుద్యోగులకు ఎట్లా అండగా నిలబడతారు అన్నది అర్థం కాని విషయం. దీనిపైన వెంటనే ashok sir స్పందించాలి. స్పందించి తప్పనిసరిగా ఈ రెండో భార్య గురించి వివరాలు బయట చెప్పాలి, పబ్లిక్లో చెప్పాలి. ఎన్నికల కమిషన్ చీట్ చేసిండు ఒక విధంగా, ఎందుకంటే తనకున్న వివరాలు, తన కుటుంబ వివరాలు పూర్తిగా వెల్లడించకుండా ఎన్నికల కమిషన్ చీట్ చేసిండు. ఇటు నిరుద్యోగులను కూడా చీట్ చేసిండు. తనను నమ్మి వచ్చిన జియో 46 బాధితులు కొంతమంది, నిరుద్యోగులు కొంతమంది జాబ్ల కోసం మాకు ashok sir నమ్మి నిజంగా ఈ అశోక్ సార్కు ఓటేస్తే ఏదో మాకు ఉద్యోగాలు వస్తాయి, మా పక్షాన కొట్లాడతాడు, మేము గెలిపించుకునే ప్రయత్నం చేస్తామని నమ్మి వచ్చిన నిరుద్యోగులను కూడా నిండా ముంచిండు. దీనిపైన ashok sir నిజంగా వెంటనే స్పందించాలి. అప్పుడు నల్ల మల్లారెడ్డి స్కూల్ గట్కేసర్లో చదువుకుంటుంది ఈమె, ఈ పాప కూడా. ఈ ఫోటో తమ్లైన్లో పెట్టినా కానీ అమ్మాయి ఫోటో చూపెట్టద్దు, వరలక్ష్మి గారి ఫోటో చూపెట్టద్దని చూపెట్టలేను. దయచేసి మిత్రులారా ఒకసారి గమనించండి, ప్రజాక్షేత్రంలో మనం ఎవరెవరు వస్తుర్రు, మన హక్కుల కోసం ఎవరు కొట్లాడుతుర్రు, తన వ్యక్తిగత జీవితం ఏంది, అలా ఎలాంటి వ్యక్తి అనేది దయచేసి ఒకసారి ఆలోచించుకోండి. అయితే అశోకుడను పేరు పెట్టుకున్న తర్వాత శ్రీకృష్ణుని లెక్క శ్రీకృష్ణ లీలలు చేస్తే ప్రజలు ఒప్పుకోరు. మీరు ప్రజాక్షేత్రంలో దిగుతున్నారు కాబట్టి ఉంటే అశోకుని లెక్క ఉండు, లేదా శ్రీకృష్ణుని లెక్క ఉండు. మరి నువ్వు అశోకుని వా శ్రీకృష్ణుని తెలియకుండా శ్రీకృష్ణుని వేషాలు వేసుకుంటూ అశోకుని వేషధారణ చేసి శ్రీకృష్ణుని వేషాలు వేస్తూ ఇది ఏంది? ఇది ప్రజలకు నువ్వు నిజంగా ashok sir వెంటనే ప్రజలకు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి ఈ విషయం పైన క్లారిటీ ఇవ్వాలి. దీనిపైన నిరుద్యోగులకు కూడా, మిమ్మల్ని నమ్మి వచ్చిన నిరుద్యోగులకు కూడా క్లారిటీ ఇవ్వాలి. అసలు మీకు రెండో భార్య ఉన్నదని, తనకు పాప ఉన్నదని, మీరు అశోకును కాదని, మీరు శ్రీకృష్ణుని కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మంచి మాటలు చెప్పే పంతులు గారు మీలాంటి వారే తప్పు చేస్తే, ఇలాంటి తప్పులు చేస్తే మీ కింద ఎంతోమంది విద్యార్థులు నిరుద్యోగులు ఉంటారు. మరి వాళ్ళకు కూడా మీరు ఏము గీతోపదేశం చేయాలనుకుంటున్నారు? అయితే అశోకుని లెక్క ఉండమంటున్నారా, లేకపోతే మీరు చేసే శ్రీకృష్ణుని లెక్క శ్రీకృష్ణ లీలలు చేయమంటున్నారా?
వాళ్ళకు చెప్పాల్సిన అవసరం మీకున్నది. ఇప్పుడు వాళ్ళకు సమాధానం చెప్పాల్సిన అవసరం మీకు. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైనంత వెంటనే స్పందిస్తే నిజంగా ashok sir బాగుంటుంది. జియో 46 బాధితులకు, మిమ్మల్ని నమ్మి బాధితులకు, నిన్ను నమ్మి వచ్చిన నిరుద్యోగులకు ఎంతో కొంత సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. దయచేసి ఈ వీడియోని అశోక్ సార్కు వెళ్ళేదాకా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి.